మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
టీడీపీ చేజర్ల మండల అధ్యక్షులు షేక్ సిరాజుద్దీన్ ఆధ్వర్యంలో చేజర్ల మండలంలో ముమ్మరంగా కొనసాగుతున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నియోజకవర్గమైన ఆత్మకూరు నియోజకవర్గంలో వాడవాడలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా చేజర్ల మండలంలో పలు గ్రామాల్లో ఆ పార్టీ మండల అధ్యక్షులు షేక్ సిరాజుద్దీన్ ఆధ్వర్యంలో ముమ్మరంగా కొనసాగుతోంది. సిరాజుద్దీన్తో పాటు ఆయా గ్రామాల క్లస్టర్ ఇన్ఛార్జీలు, సచివాలయాల సిబ్బంది మరియు స్థానిక టీడీపీ నేతలతో పాటు బీజేపీ, జనసేన పార్టీ నేతలతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వ పథకాలు అందుతున్న తీరును, వారికి కావాల్సిన మిగిలిన సమస్యలను తెలుసుకుంటున్నారు. ఈ విషయమై తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు షేక్ సిరాజుద్దీన్ మాట్లాడుతూ, గౌరవనీయులైన మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాలతో మండల టీడీపీ సీనియర్ నేత అయిన తాళ్లూరు గిరినాయుడు గారి సూచనలతో మండలంలోని ప్రతి గ్రామానికి వెళ్లి ఆ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి వారికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందుతున్న పథకాలను వివరించి వారి సమస్యలను అడిగి తెలుసుకొని వాటి వివరాలు నమోదు చేసుకుంటున్నామన్నారు. ఆయా గ్రామాల్లో పార్టీ నేతలు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో భారీగా పాల్గొన్నారు.